TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా రాయపోలు మండలం తెలంగాణ మాల మహానాడు నాయకులు సోక్కo స్వామి దాతర్పల్లె భాస్కర్ మాట్లాడుతూ గద్దర్ ప్రజా ఉద్యమాలకు, సాహిత్య ఉద్యమాలకు, తెలంగాణ ఉద్యమానికి వెన్నుముక గద్దర్. మీరు ఇచ్చిన ఇయ్యకపోయిన గద్దర్ ఎప్పుడో పద్మశ్రీ, పద్మ విభూషణ్ కంటే ఎక్కువ పేదల గౌరవాన్ని పొంది లక్షలాది బడుగుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి అన్నారు. శక్తి గద్దర్. అటువంటి పేదల బతుకుల చిత్రాలను మార్పు కోసం జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప ప్రజల నాయకుడు గద్దర్ గురించి మాట్లాడే అర్హత బండి సంజయ్కి లేదన్నారు. మీరు పుట్టి నడవక ముందే ఎల్లలు దాటి ప్రపంచ వేదికలపై గళమెత్తిండు గద్దర్. తెలంగాణ కోసం, మట్టి మనుషుల బతుకుల బాగు కోసం కాలికి గజ్జె కట్టి అమ్మ తెలంగాణను ఆకలి కేకల గానమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా అంటూ వేలాది పాటలతో ఊరు వాడను ఉద్యమం వైపు కదిలించిన మహానుభావుడు గద్దర్. పద్మశ్రీ గద్దర్ అర్హత లేదనుడు కాదు, గద్దర్ లాంటి ఉద్యమాల గుండెకాయను పద్మశ్రీ ఇస్తే పద్మశ్రీకే ఔన్నత్వం పెరుగుతుందన్నారు. గద్దర్ పంచశీల పట్టుకుని బాబాసాహెబ్ బాటలు నడిచిన వ్యక్తి గద్దర్ అంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తూర్పు శ్రావణ్ కుమార్, ప్రకాష్, విష్ణు పాల్గొన్నారు.
మాత్రమే ఆయన మనస్ఫూర్తిగా స్వీకరించిండు. మీరు ఇలా ఇచ్చే అవార్డులు ఆయనకి ఏమాత్రం అవసరం లేదు. అలాగే ఇంతకుముందు నుంచి కూడా ఇంతకుముందు మన హైదరాబాద్లో ఉన్నటువంటి సమతామూర్తి విగ్రహం ఏర్పాటు కూడా గద్దర్ గారిని మీరు ఆహ్వానించడం జరిగింది. మరి ఇదే నక్సలైట్ అన్న భావజాలము అప్పుడు కనబడలేదా అని చెప్పేసి మేము ప్రతి గొంతుకతోటి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
కొన్ని పేర్లు నామినేట్ చేయడం జరిగింది. దానిని ఉద్దేశించి బండి కేంద్ర మంత్రి, సహాయ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు గద్దరన్న పైన చేసిన వ్యాఖ్యలను అనుచితంగా మాట్లాడుతూ డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏంటంటే ఆయన ఎప్పుడూ అవార్డులను కోరుకోలేదు, ఎప్పుడు అవార్డులను కోరుకోలేదు. అది వచ్చిన అవార్డులను తీసుకురాకపోవడం సిగ్గుచేటుగా నక్సలైట్ వాదం అని చెప్పేసి అని మాట్లాడుతున్నాం. గద్దరన్న ఎప్పుడైనా బహుజనవాదానికి కట్టుబడి ఉన్నాడు. బహుజనులను మేల్కొల్పడానికి, బహుజనులను చైతన్యం చేయడానికి ముందుకెళ్ళిండు కానీ నక్సలిజంతో ముందుకెళ్ళలేదు. బిడ్డ, ఈ రోజు నువ్వు అక్కడ ఉన్నావంటే బహుజన బిడ్డ కనుక నువ్వు అక్కడ ఉన్నావు. ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే నువ్వు అంబేద్కర్ మన గద్దరన్నను అవమానించినందుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా మాల మహానాడు కమిటీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం, క్షమాపణ చెప్పాలి. లేదంటే ఈ విషయం పైన పెద్ద ఎత్తున ఉధృతం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాము. ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పాలని తెలియజేస్తాము. ఈ సభ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందుకు అమిత్ షా గారేమో అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు నువ్వేమో గద్దరన్న పైన చేస్తా ఉన్నావు. ఇదంతా మీ మనువాదమని కుట్ర బయట పడతా ఉంది. ఇదేంటంటే బహుజనులను విడదీసి మీ పరిపాలన చేయాలని చూస్తా ఉన్నాం. ఇదంతా కాని పని బిడ్డ. ఇదంతా బహుజనులు అందరూ మేలుకున్నారు. మీ ఖచ్చితంగా మిమ్మల్ని అణగదొక్కుతారు నెక్స్ట్ ఫ్యూచర్లో, అది గుర్తుంచుకో. ఇప్పుడు నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మాల మహానాడు తరఫున రాయపోలు మండలం డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.